తాను గెలవబోతున్నానని, కావలిని అభివృద్ధి చేస్తానని కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావలిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి తీసుకునే అంశం తుమ్మలపెంట రోడ్డని, ఈ రోడ్డుని పూర్తి నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తాగునీరు, సాగునీరు కరువు లేకుండా చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భరత్ కుమార్ తదితరులు హాజరయ్యారు.
మే 13వ తేదీ జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది పలికాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునేందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావటం, ప్రజల్ని చైతన్యపరచటం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాలని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరిగించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందుకు తీసుకుపోవటం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకటం జరిగింది. మంచి మెజార్టీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభపరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గం నేను రాజకీయంగా చిన్న పదవులు అలంకరించినప్పటికీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా మార్చి 5వ తేదీన నాకు అవకాశాన్ని కల్పించడం, నాటి నుంచి మొన్నటి వరకు మా తెలుగుదేశం నాయకులందరూ కూడా సమిష్టిగా అందరి నిర్ణయాలను ఒకే తాటిపై తీసుకొచ్చి అందరి ఆలోచనల అనుగుణంగా అందరం కూడా ఏకతాటిపై నిలిచి ఒకే ఒక అభిప్రాయంతో ఈ కావలి అభివృద్ధి నిరోధకాన్ని అంతమొందించాలి, కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం జరిగింది. దానికి తోడుగా బీజేపీ, జనసేన నాయకులు అన్ని విషయాలను పక్కన పెట్టి మొన్నటి వరకు ఒకరికొకరు ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర అధినేతల పిలుపు మేరకు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడి సేవ్ కావాలి, సేఫ్ కావాలి, కావాలని భద్రపరచుకోవాలి, కావాలని కాపాడుకోవాలనే ఒక నినాదంతో అందరూ కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మే 13వ తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు కావలి తుమ్మల పెంట రోడ్డు డబ్బులతో సంబంధం లేకుండా వర్క్ బిగిన్ చేస్తాను, వచ్చిన రోజు తీసుకుంటానని చెప్పాను. అదేవిధంగా నేను ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొట్టమొదటి టెంకాయ కొట్టడం, వర్క్ బిగిన్ చేయకుండా తుమ్మలపెంట రోడ్డు ఉంటుంది. 30,000 మంది ప్రజలు నిరంతరం వెళ్ళి వచ్చేటువంటి రోడ్డును మొట్టమొదటి అభివృద్ధి పదంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. నా మొదటి కార్యక్రమంగా దాన్ని చేపట్టడం కూడా జరుగుతుంది. రెండోది, కావలి ప్రజలకు దాహర్తం తీర్చే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉంది. 0.3 TMC water మాత్రమే స్టోరేజ్ కెపాసిటీ ఉంది. ఇప్పటి వరకు పాలకుల యొక్క దౌర్జన్యాలు, పాలకుల యొక్క ధనాహంకారంతో ఇప్పుడు కూడా అమృత పథకం కింద ప్రతి ఇంటికి వాటర్ ట్యాప్ ఇవ్వాలి అని పైప్ లైన్స్ మొత్తం కూడా పూర్తయి 90% వర్క్ పూర్తయితే ఇంకా ఓన్లీ 10% వర్క్ పూర్తయితే ఈ రోజున కావలి ప్రజలందరూ కూడా నీళ్లు వస్తాయి. కానీ ఆ 10% పని పూర్తి చేస్తే ట్రాక్టర్ల ద్వారా తోలుకుంటున్నట్టు దొంగ బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఉండదన్న ఉద్దేశంతో కావలి ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ 10% వర్క్ని, అంటే ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతం కనెక్టివిటీని ఆపేస్తున్నారు. మొట్టమొదటి నేను చేయబోయేది మున్సిపాలిటీ అధికారులతో రివ్యూ కండక్ట్ చేస్తా. తప్పకుండా ఒక్కొక్క ప్రాంతానికి కనెక్టివిటీ ఇచ్చుకుంటూ వాటర్ ట్యాంక్ ద్వారా ప్రజలందరికీ నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా రెండో కార్యక్రమంగా అది చేయబోతున్నా. ఇంకా తర్వాత మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.